ఈరోజు మనం మన ఇతిహాసాలు మన ప్రవర్తనని మార్చగలవా అనే సందేహానికి ఏమి సమాధానం వస్తుందో తెలుసుకుందాం. రామాయణ మహాభారత ఇతిహాసాలు మానవ ప్రవర్తనని ఎలా మార్చగలవు? ఈ ఇతిహాసాలు ఏమైనా కార్యనిర్వహణ ఎందు ఉపయోగపడతాయా అనే ప్రశ్న. రామాయణ మహాభారత ఇతిహాసాలు మనిషి ప్రవర్తనని మరి ఎలా మారుస్తాయి, కార్యనిర్వహణ యందు ఎలా ఉపయోగపడతాయి అని ప్రశ్న. ముందు శ్రీ రామాయణం తీసుకుందాం. అబ్బో, రాముడిలా ఎలా బతకగలం అని నిట్టూర్చేయకుండా నిట్టూర్చేయకండి. పోనీ సుందరకాండలోకి వెళదాం. ఆత్మ పరమాత్మ అనే పెద్ద మాటలు కాదు. నేను అపజయం పొందాను, అన్ని ప్రయత్నాలు అయిపోయాయి, ఇంకా బ్రతికి ఏం లాభం అని అనుకున్నటువంటి వ్యక్తికి మార్గదర్శనం చేయగలదా మీ సుందరకాండ? చూద్దాం. ముందుగా రాముడు దేవుడని, సీతమ్మ జగన్మాత అని, హనుమ వానరుడని కాసేపు అనుకోవద్దు. వాళ్ళందరూ మనలాంటి మనుషులే అనుకుందాం. హనుమ ఆత్మహత్య చేసుకుందామని ఆలోచించారు, తెలుసా మీకు? ఆశ్చర్యంగా ఉందా? వాల్మీకి రామాయణంలో ఉన్నదే ఇది కూడా. 4 అంగుళాల చోటు వదలకుండా లంక అంతా వెతికాను, సీతమ్మ జాడ లేదు. ఏమై ఉంటుంది? సముద్రంలో పడిపోయిందా? రాక్షసులు తినేశారా? ఏం చేయను? నన్ను నమ్మి రాముడు పంపాడు, కానీ నా వల్ల కాలేదు. ఈ దుర్వార్త తీసుకుని వెళ్తే రాముడు బ్రతుకుతాడా? అది చూసి లక్ష్మణుడు ప్రాణం వదిలేస్తాడు. మరి సుగ్రీవుడు ఉండగలడా? వాళ్ళకేమైనా అయితే మిగిలిన వానరులు, వారి స్త్రీలు ఎవరు మిగులుతారు? ఇంతమందిని పొట్టన పెట్టుకునే ఈ వార్త మోసుకు వెళ్ళకపోతేనేమిటి? ఇక్కడే ప్రాయోపవేశం చేసి మెల్లిగా ప్రాణం వదిలేస్తా అనుకున్నాడు. తర్వాత ఏం జరిగింది? ఆయన మళ్ళీ ఆలోచించాడు, ప్రార్థించాడు. నమోస్తు రామాయ స లక్ష్మణాయ అన్నారు. మళ్ళీ మళ్ళీ ఆలోచించాడు. శరీరం వదిలి ఏమి ప్రయోజనం? అసలు ఏం పొరపాటు జరిగిందో అది చూద్దామనుకున్నాడు. ఆ అశోకవనంలో వెతకలేదు, అక్కడ చూడాలి. తర్వాత సీతమ్మ దర్శనం సిద్ధి సర్గ, ఇక విజయ పరంపర. మనకి ఇలాంటి సందర్భాలు ఎదురు కావా అంటే అపజయం రాగానే మనం చచ్చిపోదామని అనుకోవడము, లేక ఇంకా పైకి లేవలేనంత కుంగిపోవడము, అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఒరేయ్ ఎందుకురా కుంగిపోతావు, అంతటి శక్తిశాలి అయిన హనుమకే ఇలాంటి స్థితి వచ్చింది, మనకి రాదా? మరి ఆయన ఎలా బయటపడ్డాడు, ఎంతటి విజయం సాధించాడు చూడరా. అసలు అపజయం ఎక్కడుంది, జయమే ఆ ముసుగు వేసుకొస్తుంది అని గ్రహించు, ముందుకు నడు అని చెప్తారు. ఇలాంటి సంఘటనలు కొల్లలు చెప్తూ పోతే ఓ గ్రంథం అవుతుంది. ఇలాంటి పెన్నిది మన దగ్గర ఉంది. తల్లిదండ్రులు లేక తాత లేక స్నేహితులు ఇలాంటివి చూపిస్తే ఉత్సాహం తెచ్చుకుని కొండలు పిండి చేయరా. ఇది గొప్ప ప్రయోజనం కాదా? ప్రవర్తన మార్చదా? ఆలోచించండి. రామాయణంలో ఇది చిన్న సంఘటన. ఇక రామాయణం మనిషి ప్రవర్తనకు ఉదాహరణగా రాముడు నడిచి చూపించలేదా? ఒక సమస్య వస్తే ఇలాంటి పరిస్థితుల్లో రాముడు ఏం చేశాడు? సీతమ్మ ఏమనుకుంది? హనుమ ఏం నిర్ణయం చేశాడు? ఇవి మార్గదర్శనం చేయటం లేదా? రామాయణమే పూర్తిగా చెప్పలేదు. ఇంకా ధర్మ సూక్ష్మ సమన్వయం మొదలు పెడితే ఇంకా చాలా చాలా ఉంది, అనంతమైంది ఇది. కనుక మనకి ఉదాహరణకి ఒక చక్కని మరి సంఘటన, ప్రశ్నకు సమాధానం చక్కగా మనకి తెలియజేశారు. అలాగే అసలు రామాయణం అంటేనే రాముని నడక, ఆయనం అంటే నడక, రాముని నడకను చూపించేదే తెలియజేసేదే రామాయణం. ఆయన మరి అంతకుముందు దేవుడు కృష్ణుడు అలాంటి వాళ్ళు అయితే అన్నీ ఏదైనా చేయగలరు, మనం మానవులం ఏం చేయగలం, మనం అలాంటి ఏం చేయలేము అనుకుంటాం కదా. అందుకని భగవంతుడు నరుడి రూపంలో వచ్చి ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని తప్పకుండా ఎలా నడవాలో నడిచి చూపించినటువంటి ధర్మస్వరూపుడు రాముడు. అందుకే ధర్మం ఎలా ఉంటుందంటే రాముడిలా ఉంటుంది, రాముని స్వరూపమే ప్రతిరూపం ధర్మానికి అని చెప్తారు. అందుకని రామాయణాన్ని ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకుని కథలాగా తెలుసుకుని ఊరుకోకుండా దానిలోని సంఘటనలు జీవితానికి అన్వయించుకుని మరి ఆ పితృధర్మాన్ని, మాతృధర్మాన్ని, భాతృధర్మాన్ని, స్నేహధర్మాన్ని, దాస ధర్మాన్ని, అట్లా ఎన్ని ధర్మాలు ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన ధర్మంగా నడిచి చూపించాడు గనక అది ఈ రోజు వరకు ఎన్ని యుగాలైనా అలా రామాయణం ప్రసిద్ధ గ్రంథంగా, అందరికీ ఆచరణ యోగ్యంగా, అనుభవం చదువుకోవటానికి, తెలుసుకోవటానికి గొప్ప గ్రంథంగా మిగిలిపోయింది. అటువంటి గ్రంథాన్ని మరి ఆ సంఘటనల్ని తీసుకుని జీవితంలో మలుచుకుని ప్రతి మానవుడు కూడా మానవుడే ఏమవ్వాలి, తర్వాత మానవుడు తర్వాత దేవుడే అవ్వాలి. ఈ 82 లక్షల జీవరాశుల జన్మలు ఎత్తిన తర్వాత ఈ మానవ జన్మని ఇస్తాడు భగవంతుడు. అది చాలా దుర్లభమైనది. అది రావటమే చాలా కష్టం. వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా కష్టమే. మరి ఆ తర్వాత ఒక మెట్టు ఏంటంటే దేవుడు అవటమే. దానికోసం భగవంతుడు బుద్ధిని, మనస్సుని, జ్ఞానాన్ని ఇచ్చాడు. వాటిని ఉపయోగించుకుని మానవత్వం నుండి దైవత్వానికి వెళ్ళాలి. అదే లక్ష్యం, మానవుని లక్ష్యం. అటువంటి లక్ష్యాన్ని అందరూ చేరాలని కోరుకుంటూ స్వస్తి చెబుదాం. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు. జై శ్రీరామ్.